మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. సిగలో పువ్వులు నగ అంట, కనులకు కాటుక కళ అంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. పతి నెడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి నెడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కనుమూసిన ఆరవి కుంకుమ హారతులే, ఆరవి కుంకుమ హారతులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరి మంగళహారతులు, ఇవ్వరి మంగళహారతులు.